అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ongole సుజాతనగర్ ఎనిమిదవ లైన్లో మహిళలు సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమం రాధాకృష్ణ కోలాట భజన మండలి మరియు సుజాతనగర్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో జరిగింది. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరామచంద్రుని శోభాయాత్రలో పాల్గొని శ్రీరామనామ స్మరణ చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కోలాట ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
గోవింద విఠల వన్ టూ త్రీ ఫోర్. తేనెల తేనెల మాటలతో మన దేశ మాతనే కొలచెదమా. తేనెల తేనెల మాటలతో మన దేశ మాతనే కొలచెదమా. తేనెల తేనెల మాటలతో మన దేశ మాతనే కొలచెదమా. తేనెల తేనెల మాటలతో మన దేశ మాతనే కొలచెదమా.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శ్రీకృష్ణ పరమాత్మకు, dasara ప్రాజెక్టుకు, జై శ్రీ అంకాలమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, కుందులుగా సుబ్బారావు మాస్టర్ గారికి, అంకమరావు మాస్టర్ గారికి, వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హరే శ్రీనివాస. భజన గోపమ్మ. కేశవ మాధవ గోవింద విఠల వన్ టూ త్రీ ఫోర్. శ్రీ గణనాయక రామ శ్రీధముగా మము బ్రోవా.
సీతముగా మము శ్రీ గణనాయక రావా, సీతముగా మము శ్రీ గణనాయక రావా, సీతముగా మము ముందుగా నిన్నే కొలిచెదమయ్యా, ముందుగా నిన్నే కొలిచెదమయ్యా, ముందుగా నిన్నే కొలిచెదమయ్యా, ముందుగా నిన్నే కొలిచెదమయ్యా, రావేలా మమ్మేలా, రావేలా మమ్మేలా.